హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు నేను నా ఛానల్లోనే ఆలుగడ్డ కుర్మా చేస్తున్నానండి. చాలా బాగా వచ్చింది. ఎలా చేయాలో వీడియోలో చూపిస్తాను. దీనికోసం ఒక కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇందులోకి షాజీరా, ఇలాచి, లవంగా, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు పల్లీలు వేసుకుంటున్నాను. ఈ పల్లీలన్నీ బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులోకి ఎండు కొబ్బరి కూడా వేసుకుంటున్నాను. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇప్పుడు అదే గిన్నెలోకి ఆయిల్ వేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుంటున్నా. ఇప్పుడు ఇందులోకి పొటాటో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ పొటాటోని ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. పొటాటో ఇలా ఆయిల్లో ఫ్రై అవుతే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఈ పొటాటో ఫ్రై అవుతుంది కదండి, ఈలోపు మనం మిక్సీ పట్టుకుందాము. దానికోసం ఇంతకుముందు చిన్న ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇంతకుముందు ఫ్రై చేసుకున్నాం కదా పల్లీలు, లవంగా, ఇలాచి ఇవన్నీ అవి ఇందులోకి వేసుకుంటున్నా. అలాగే ఒక రెండు టమాటాలు తీసుకొని కట్ చేసి పెట్టుకున్నానండి, అవి వేసుకోవాలి. అండ్ ఒక ఉల్లిపాయ కూడా వేసుకోవాలి కట్ చేసుకొని. కొన్ని పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నా. ఇవన్నీ మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. చూడండి, ఆలు మొత్తం ఫ్రై అయింది కదా, దీన్ని బాగా కలుపుకోవాలి, లేకపోతే అడుగంటుకుంటుంది. చూడండి, కలర్ కూడా చేంజ్ అయింది కదా. ఇప్పుడు ఇందులోకి పసుపు వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుంటున్నా. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఈ ఆలుకి మొత్తం ఫ్రై మొత్తం పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి, పొటాటో ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇప్పుడు పేస్ట్ మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ ఉంది, అది ఇందులోకి వేసుకుంటున్నా. ఈ కర్రీకి టేస్ట్ అంతా ఈ పేస్ట్ వల్లనే వస్తుందండి. ఇలా వేసుకొని ఈ మసాలా మొత్తం ముక్కలు కంటుకునేటట్లు బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ వేసుకుంటున్నా.
ఇలా వాటర్ వేసుకోవడం వల్ల మసాలా బాగా కలుస్తుంది. ఇందులోకి నేను సాల్ట్ అస్సలు వేసుకోలేదు కదా, ఇప్పుడు ఇందులోకి సాల్ట్ వేసుకోవాలి. సరిపడినంత సాల్ట్ వేసుకోండి. ఇందులోకి ధనియాల పొడి కూడా వేసుకుంటున్నా. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది ఒక పది నిమిషాలకు ఉడికితే సరిపోతుందండి, లేదంటే ఫైవ్ మినిట్స్ కానీ సరిపోతుంది. ఎందుకంటే ఈ మసాలా ఒకటి ఉడకాలి. ఆలు ఆల్మోస్ట్ ఉడికింది. అంతే అండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. చపాతీకి, పూరికి, రైస్కి, దేంట్లోనైనా చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే మీకు ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.